ప్రభాస్ ఇప్పుడు కేవలం ఒక స్టార్ మాత్రమే కాదు, ఆయన ఒక గ్లోబల్ ఫినామినాన్. Baahubali, సలార్ మరియు కల్కి 2089 ఏడి తర్వాత ప్రభాస్ భారతీయ సినిమాల్లోనే అతిపెద్ద మరియు ఆసక్తికరమైన సినిమాలను లైనప్ చేసుకున్నారు. ఈ వీడియోలో ప్రభాస్ రాబోయే సినిమాలు ఏమిటి, వాటిలో ప్రతి ఒక్కటి ఎందుకు ప్రత్యేకమో చూద్దాం. మొదటగా ఉంది the Raja Saab. దీనిని మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. ఇది ఒక హారర్ కామెడీ సినిమా మరియు చాలా గంభీరమైన యాక్షన్ సినిమాల తర్వాత ప్రభాస్ మళ్లీ సరదా వినోదాత్మక పాత్రలోకి వస్తున్నారు. వింటేజ్ ప్రభాస్ను చూడడానికి అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈ సినిమా 2025లో విడుదలయ్యే అవకాశం ఉంది మరియు కుటుంబ ప్రేక్షకులను లక్ష్యంగా చేసుకుంది. తర్వాతగా ఉంది కల్కి 2089 AD Part 2. దీనికి నాగ్ అశ్విన్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సైన్స్ ఫిక్షన్ ఎపిక్లో పురాణాలను భవిష్యత్తు ప్రపంచంతో మిళితం చేసి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమాటిక్ యూనివర్స్ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ప్రభాస్ పాత్ర కీలకంగా ఉంటుంది. ఈ సీక్వెల్ భారతీయ సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లే అవకాశమని. తర్వాత వస్తుంది సలార్ పార్ట్ 2 సూర్యాంగ పర్వం. దీనికి ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా మొదటి భాగంలో పరిచయమైన తీవ్రమైన అధికార పోరు మరియు రాజకీయ యుద్ధాన్ని కొనసాగిస్తుంది. ఇంకా ఎక్కువ గాఢమైన భావోద్వేగాలు, భారీ యాక్షన్, శక్తివంతమైన నటనలతో సలార్ 2 బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొట్టే అవకాశం ఉంది. మరొక అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా స్పిరిట్. దీనికి సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తున్నారు. ఇక్కడ ప్రభాస్ తన కెరీర్లోనే అత్యంత ముడిపడిన హింసాత్మక పాత్రలు కనిపించనున్నాడు, బహుశా పోలీస్ ఆఫీసర్ లేదా యాంటీ హీరోగా. ఈ సినిమా తీవ్ర భావోద్వేగాలు, ధైర్యమైన కథనాన్ని హామీ ఇస్తోంది. ఇంత శక్తివంతమైన లైనప్తో ప్రభాస్ రాబోయే సంవత్సరాల్లో దూకుడు చూపించబోతున్నాడు. మీరు ఏ ప్రభాస్ సినిమాకి ఎక్కువగా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు? కింద కామెంట్ చేయండి మరియు మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.